भारत माता की, भारत माता की। जिंदाबाद भारतीय जनता पार्टी, जिंदाबाद भारतीय जनता పార్టీ। వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి అడ్డూరి శ్రీరామ్ గారి నాయకత్వం। జిందాబాద్ భారతీయ జనతా పార్టీ। వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం।
भारत माता की।
భారతీయ జనతా పార్టీ ఎన్టీఆర్ జిల్లా సభ్యత్వ నమోదు సన్నాహక కార్యశాల ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ నెల 21వ తారీఖున రాష్ట్ర స్థాయి కార్యశాల పోరంకులో ఏర్పాటు చేసుకోవడం, తదనంతరం జిల్లాల వారీగా అన్ని జిల్లాల్లో, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోని ఏర్పాటు చేసుకోవడం, తదనంతరం రేపటి నుండి మండల స్థాయిలో 3 రోజుల పాటు ఈ యొక్క కార్యశాల సభ్యత్వ నమోదు ఏ విధంగా చేయాలి, ఎవరికి క్రియాశీల సభ్యత్వం ఇస్తుంది, అర్హులు అనేటువంటి అంశాలన్నీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో చెప్పడం జరుగుద్ది.
వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం రేపు సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి ప్రారంభం కాబోతా ఉంది. అందులో భాగంగా ఈరోజు ఎన్టీఆర్ జిల్లా సంబంధించి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి బూత్ స్థాయి కార్యకర్తలు ఎవరైతే శక్తి కేంద్రాల ప్రముఖులు ఉన్నారో వాళ్ళందరితో కూడా ముఖ్యమైన కార్యశాల సన్నాహక సభ్యత్వ సన్నాహక కార్యక్రమ కార్యశాల ఈరోజు ఎన్టీఆర్ జిల్లా ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి మార్గదర్శనం చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రేపు 1వ తారీఖు ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మొట్టమొదటి సభ్యత్వం ఆయన తీసుకుని తదనంతరం 2వ తారీఖు రాష్ట్ర స్థాయిలోని ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమం ప్రారంభం అవుతా ఉంది. 3వ తారీఖు నుంచి జిల్లా స్థాయిలోని జిల్లా ముఖ్యమైనటువంటి కార్యకర్తలు మొదట రింగ్ చేసి మిస్డ్ కాల్ ఇచ్చి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. దేశవ్యాప్తంగా దాదాపు 18 కోట్ల మంది సభ్యత్వాలు ఉన్నాయి భారతీయ జనతా పార్టీకి. రాష్ట్రంలోని 37 లక్షల సభ్యత్వాలు భారతీయ జనతా పార్టీకి ఉన్న నేపథ్యంలోని రేపు ఈ యొక్క 40 రోజుల పాటు జరిగేటువంటి ప్రక్రియలో భాగంగా 60 లక్షల సభ్యత్వం లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా కదం తొక్కాలని చెప్పి రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారి పిలుపు మేరకు తప్పకుండా 60 లక్షల పైచిలుక సభ్యత్వాలు రాష్ట్రంలో చేపడతాం. జిల్లాలో కూడా అత్యధిక సభ్యత్వం చేసి రాష్ట్రంలోనే అత్యధిక సభ్యత్వం చేసిన జిల్లాగా ఎన్టీఆర్ జిల్లా అని చెప్పి పేరు తెచ్చుకునే దిశగా మా కార్యకర్తలందరూ కూడా పనిచేస్తాం. తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఒక మంచి పార్టీ, దేశంలోనే అతిపెద్ద, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ, మంచి సుపరిపాలన అందిస్తున్నటువంటి పార్టీగా ప్రజలంతా కూడా ముందుకొచ్చి సభ్యత్వం తీసుకొని భారతీయ జనతా పార్టీకి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి అండగా నిల్చోవాలి, భారతీయ జనతా పార్టీ కుటుంబంలో సభ్యులుగా కావాలని చెప్పి మిమ్మల్ని అందరికీ కూడా ఈ యొక్క మీడియా ద్వారా.